నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో నా morning routine అయితే చూసేయండి. అయితే ఎలాంటి బద్ధకము లేకుండా చాలా తక్కువ టైంలో నేను నా పనులన్నీ ఎలా చేస్తున్నాను అనేదే ఈ వీడియో అనమాట. ఒక ఇంటి పనులు మాత్రమే కాదు, నాకు ఒక టిఫిన్ సెంటర్ ఉంది చిన్నదని మీకు కూడా తెలుసు కదా, దాని పనులు కూడా ఈ టైంలోనే నేను ఎలా చేస్తున్నాను అనేది. ఫస్ట్ ఎలాంటి బద్ధకము లేకుండా మనం పనులైతే ఒక ప్లాన్ ప్రకారం అయితే చేసుకోవాలండి. తర్వాత చేద్దాంలే, కాసేపు ఆగి చేద్దాంలే, లేకపోతే పిల్లలు కాలేజ్కో స్కూల్కో వెళ్ళిన తర్వాత చేద్దాంలే అనుకుంటే కనుక టైం మాత్రం ఊరికినే మన కోసం ఆగదు, ఇట్టే గడిచిపోయింది కదండి. దాంతోపాటు మనం కూడా టైంతో పాటు పరిగెత్తాల్సిందే. మరి అలాంటప్పుడే కాసింత రెస్ట్ తీసుకోవాలన్నా కూడా తీసుకోగలుగుతాం. లేకపోతే ఈ పనులు చేసేసరికి నాలుగైపోతుంది, తర్వాత సాయంత్రం పనులు స్టార్ట్ అయిపోతాయి. ఇంకా కాసేపు కూసేపు రెస్ట్ తీసుకునేది ఎప్పుడు చెప్పండి ఆడవాళ్ళు. అందుకని ఒక ప్లాన్ ప్రకారం అయితే నేను ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు పొద్దున్నే నేను లేవగానే ఫస్ట్ చేసే పని గిన్నెలు తోమడం. పాస్ అంటూ అంట్లు ఇంట్లో ఉంటే అసలు మంచిది కాదు కదా. ముందు నేను అంట్లే తోముతాను. మీకు అందరికీ తెలుసు, ఇంట్లో అంట్లు మాత్రమే కాదు, నాకు టిఫిన్ అంట్లు కూడా ఉంటాయి. చాలా టైం దానికే పోతుందన్నమాట. అందుకని ముందు నేను అంట్లే తోముతాను. ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళే పని ఉంటుంది. నేను టమాటా చట్నీ ప్లస్ మన ఇంట్లోకి కూరగాయలు కూడా కావాలి కదా, ప్రతిరోజు కూడా నేను మార్కెట్కి వెళ్తూనే ఉంటాను. అయితే గిన్నెలు తోమి కాస్త ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత నేను మార్కెట్కి వెళ్ళి వచ్చేలోపే పిల్లలు పక్కలెత్తి ఊడ్చేసి పెడతారనమాట. తర్వాత వాళ్ళు స్నానాలకైతే వెళ్తారు. అయితే నేను మార్కెట్కి వెళ్ళే ముందే కింద ఊడ్చేసి నీళ్లు చల్లి వెళ్తాను. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వచ్చేలోపు ఇది ఆరుతుంది. ఇప్పుడే వేసేయాలనుకోండి తడి తడిగా ఉంటుందన్నమాట. మార్కెట్కి వెళ్ళే ముందే నేను ఊడ్చి నీళ్లు చల్లి పెట్టి వెళ్తాను. మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ముగ్గు అయితే పెడతాను. అయితే మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఏం కూర వండాలని చెప్పి ఆ రోజున కన్ఫ్యూజ్ అయితే అవసరం లేదు. మనం ఇవాళ ఈ కూర వండామనుకోండి, రేపేం కూర వండాలో ముందే ఆలోచన అయితే చేసేయాలన్నమాట. ఎందుకు వెళ్ళగానే వెంటనే తీసేసుకోవడానికి. అక్కడ కాసేపు ఇది తీసుకుందామా, ఒక పది రకాల కూరగాయలు అక్కడ కనిపిస్తాయి. ఏది వండాలా ఏది వండాలా, మా వారికి ఏం నచ్చిద్దా, పిల్లలు ఏం తింటారా, మనకేం బాగుంటుందా, అలా కొంత టైం అనేది ఈ ఆలోచనతో అయిపోయిద్ది. ఇంటికి వచ్చిన తర్వాత కన్ఫ్యూజ్ అయిద్ది అయిపోయిద్ది అనమాట. అలా కాకుండా మనం ముందు రోజు ఏ కూర వండామో మనకు అర్థమైపోయిద్ది. నెక్స్ట్ కూడా ఏం కూర వండాలో ఫిక్స్ అయిపోయి ఉండాలి. అదే ప్లానింగ్ అంటే. అలా చేస్తే కనుక ఆ కాస్త టైం కూడా అక్కడ పోకుండా ఉంటుంది. వెళ్ళామా, కొన్నామా, వెంటనే వచ్చేసామా, టైము కూడా అక్కడ చాలా వరకు సేవ్ అవుతుంది. అలా ఇంటికి రాగానే ముగ్గు అయితే పెట్టేస్తాను నేను. పైకి రాగానే ముందే మార్కెట్కి వెళ్ళే ముందే బియ్యం కడిగి పెట్టి ఉంచుతా ఒక రెండు డబ్బాలు. అది కాస్త నానిద్ది. ఈ ఇరవై నిమిషాలు నానినా కూడా అన్నం బాగుంటుంది కదా. అప్పటికప్పుడు కడిగి పొయ్యి పెట్టడం కంటే మనం ఎలాగూ వెళ్ళేటప్పుడు పిల్లలు ఇంకా నిద్ర లేవరు, అప్పటికి అన్నం పెట్టేసి వెళ్తే ఎవరు చూస్తారు. ఈ గ్యాప్లోనే నేను కడిగైతే అక్కడ పెట్టేసి ఉంచుతాను బియ్యాన్ని. మనం వెళ్ళి వచ్చేసరికి నానిపోయిద్ది. రాగానే అన్నం పొయ్యి మీద పెట్టేస్తాను. అలా పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇంకా పక్కనే పిల్లలకి నీళ్ళైతే కాసుకుంటూ ఉంటారనమాట. ఆ తర్వాత మనం ఆ రోజున ఏం కూర వండుతామో చూసుకొని ఆ కూరగాయలు అయితే కోసుకోవాలి. నేనైతే గోంగూర అయితే ఒలిసేస్తున్నాను. గోంగూర ఇవాళ పులుసు కూర చేద్దామని నిన్నే ఫిక్స్ అయ్యానండి. నిన్నేం కూర వండానో తెలుసా? పప్పు చారు చేశాను. నిన్నే గోంగూర వండుదామంటే పిల్లలు అన్నారు, చారు కాయమా ఇవాళ ఇంట్లోనే ఉన్నాం కదా, కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, మళ్ళీ రేపొద్దున గోంగూర అనుకో త్వరగా అయిపోయింది, చారు అయితే అవ్వదు కదా అని చెప్పి మా పిల్లలు అన్నారు. అది కూడా నిజమే కదా. అది కాక చారు అయితే క్యారేజ్లో పోయడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అదే గోంగూర అనుకోండి భోజనం తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుందన్నమాట. అందుకని చారు ముందు రోజు కాసేసి ఇవాళ గోంగూర అయితే వండేస్తున్నాను. చాలా బాగా వండుతాను గోంగూర పులుసు కూర. రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ ఇవన్నీ వేసి కొత్తిమీర వేసి తాలింపు వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం గోంగూర ఇవన్నీ కోసి పెట్టుకునే లోపే కూరగాయలన్నీ కూడా అన్నం కూడా అయిపోతుంది. నేనేమో అన్నం ఎగరబెట్టేస్తానండి కొలత చూసుకొని. అన్నమేం వంచను, దానిలో ఉన్న విటమిన్స్ అవి పోతాయని ఇట్లాగా మనం వేళ్ల వరకు ఎసరు చూసుకుని పెట్టి బియ్యం పాత బియ్యమా కొత్త బియ్యమా అవి కూడా చూసుకుని వండుతానమాట. వంచేదేమి ఉండదు, ఎగరబెట్టేస్తాను. అలా అన్నం కూర కూడా అయిపోయిన తర్వాత ఇవాళ నేను రోజు అన్నమే పెట్టేస్తాను పిల్లలకి. కాకపోతే ఇవాళ టిఫిన్ కూడా వేయమన్నారనమాట. ఎప్పుడు మన ఇంట్లో అట్టుపిండి రెడీగానే ఉంటుంది. ఇంకా వాళ్ళకి అన్నం కూర అయిపోగానే ఒక దాని మీద పచ్చిమిర్చి అన్నీ వేపేసి చట్నీ కూడా చేస్తాను. ఇంకో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా రెండు మూడు అట్లేసి పెట్టేసాను అనమాట. ఇలా టిఫిను భోజనం అన్నీ కూడా నేను ఇన్ టైంలో చేసి పిల్లల్ని పంపించాను. ఆ గ్యాప్లోనే ఒకవైపున ఇంకా గ్రైండర్ కూడా తిరుగుతూనే ఉంది, పప్పు కూడా వేసేసాను. ఈ పనులన్నీ పూర్తి చేసేసరికి నాకు టైం ఎంత అయిందో తెలుసా? తొమ్మిది పావు అయింది. ఇన్ని పనులు కూడా ఇవే కాక ఇంకొన్ని నా టిఫిన్ పనులు కూడా పూర్తి చేశాను, కొట్టు దగ్గరికి వెళ్ళడం ఇలాంటివి అనమాట. ఇలా మనం ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటే పనులు అనేది మార్నింగ్ ఈజీగా అయిపోతాయి, మనకి రెస్ట్ కూడా దొరికిద్ది.